ఆంధ్రప్రదేశ్ శాసన మండలిలో బీసీ సంక్షేమ శాఖ మంత్రి సవిత గారు మాట్లాడుతూ, గతంలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు బటన్ నొక్కడం వల్ల ప్రజలందరూ సోమరిపోతులైనారని, సోమరిపోతులే కాకుండా గంజాయికి అలవాటు పడ్డారని, త్రాగుడుకు అలవాటు పడ్డారని ఆ మేడం గారు అంటున్నారు. మరి మేడం గారు స్పృహలో ఉండి అన్నారు లేదా అధికారం ఉంది అన్నటువంటి అహంభావంతో ఆ మాటలు మాట్లాడారో మనకు అర్థం కావడం లేదు. ఒక మహిళగా ఉండి ఎంత మృదువుగా మాట్లాడాల్సిన మాటలను ఏదో ఆవేశంతో, అధికారం ఉందనే ఉద్దేశంతో ఏం మాట్లాడుతున్నారు మేడం మీరు? గతంలో జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఉండగా పేదలందరికీ ప్రభుత్వ పథకాలు పారదర్శకంగా అందగాలని, ఆ పథకాల కోసం సంబంధిత కార్యాలయాల చుట్టూ తిరగాల్సిన అవసరం లేకుండా, రాజకీయం జోక్యం లేకుండా ప్రతి ఒక్కరికి బ్యాంక్ అకౌంట్లలో ఆ అర్హులందరికీ పథకాలకు సంబంధించినటువంటి డబ్బులు జమ కావాలనే ఉద్దేశంతో డీబీటీ, డైరెక్ట్ బెనిఫిషరీ ట్రాన్స్ఫర్ అనేటువంటి ఒక దాన్ని ప్రవేశపెట్టి ఐదు సంవత్సరాల కాలంలో కరోనా వచ్చినా కష్టాలు వచ్చినా తూచా తప్పకుండా అద్భుతంగా పాటించి అమలు చేస్తే అలాంటి దానివల్ల జనాలు సోమరిపోతులైనారంటున్నారే మేడం. ఇదే మాట మీకు దమ్ము ధైర్యం ఉండింటే ఎలక్షన్ ముందు అనాల్సింది కదా. ఎలక్షన్కు ముందు ఈ పేదల కోసమే కదా జగన్మోహన్ రెడ్డి కంటే ఎక్కువ ఇస్తామని, జగన్మోహన్ రెడ్డి ఒకరికిద్దరికి ఇచ్చే ఇంట్లో ఎంతమందికి ఉంటే అంతమందికి ఇస్తామని నానా రకాల మాయమాటలు చెప్పారు మేడం. అదిగాక ఆ మాయమాటలు చెప్పడం కూడా ఒక్కరు కాకుండా ఒంటరిగా వచ్చే మీ జీవితంలో మీరు సీఎం కాలేరని కూడా పలుక్కొని ముగ్గురు కలిసి కూటమిగా వచ్చి ఎన్నికలు అయిపోయిన తర్వాత ఈ విధమైన మాటలు మాట్లాడుతున్నారు మేడం. ఇది పద్ధతి కాదు కదా. అందుకనేమో బహుశా మీరు అన్ని హామీలు ఇచ్చినా, ఇంతమంది గగ్గోలు పెడుతున్నా, ఇంతమంది మొత్తుకుంటున్నా మీరు ఈ పథకాలు ఎందుకు అమలు చేయలేదనేది ఇప్పుడు మాకు అర్థమవుతుంది. ఇందుకోసమే పేదల పట్ల మీ వైఖరి అనేది క్లియర్గా అర్థమైపోయింది. ఒక్కపారి ఎమ్మెల్యే మంత్రి అయిన మీకే పేదల పట్ల ఇంత చిన్న చూపు ఉంటే సుదీర్ఘకాలం పాటు రాజకీయాలు కొనసాగుతున్న మీ అధినేత రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ఇంకా ఏ విధమైన చిన్న చూపు ఉంటుందో ఇప్పుడు అర్థమవుతుంది మేడం. అందుకే జగన్మోహన్ రెడ్డి గారు ఎలక్షన్స్ మొత్తుకొని చెప్పిండు, వాళ్ళందరూ పేదలు కాదు పెత్తందారుల వైపు ఉన్నారు కూటమి అంతా, ఒకటికి రెండు సార్లు ఆలోచించండి అంటే జనాలు ఆలోచించలే. పాపం ఏం చేస్తారు? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చేదానికంటే ఎక్కువ ఇస్తామంటే ఆశపడిండ్రు, తప్పు కూడా కాదు. ఎవరైనా పెడతామంటే ఆశ, కొడతామంటే భయపడతారు. మీరు పెడతామని, మేము అనుభవజ్ఞులమని, సంపద సృష్టిస్తామని, ఆ పథకాలన్నింటికి జగన్మోహన్ రెడ్డి గారు అప్పులు చేస్తున్నారని, మేము అధికారంలోకి వచ్చి అప్పులు కాదు సంపద సృష్టిస్తామని, మీకందరికీ సజావుగా పథకాలు అమలు చేస్తామని రకరకాల మాటలు చెప్పి పేదల పొట్టగొట్టి ఈరోజు అధికారం లేకొచ్చానే అధికార మదంతో ఏం మాట్లాడుతున్నారు మీరు? ఇది ధర్మమేనా? ఒక్కపారి ఆలోచించుకోండి.
ప్రజాస్వామ్యంలో ప్రభుత్వాలు ఉండేది ఎందుకు? పేదల కోసం. పేదలు అందరూ అభివృద్ధి చెందితే, సమాజం సమానంగా ఉంటే అప్పుడు కాదు అభివృద్ధి అనేది. అంటే మీ దృష్టిలో పేదలు పేదలుగా ఉండిపోవాలన్నా? పేదలకు ఆర్థికంగా బాసటగా ఉండడానికి ప్రభుత్వం సంక్షేమ పథకాలు ప్రవేశపెడితే దానివల్ల సోమరిపోతులు అయిపోతారా మేడం? ఏం మాట్లాడతారు మేడం? కొద్ది స్పృహలో ఉండి మాట్లాడండి మేడం. మీకు ఒకవేళ మీకు అంత చేత కాకపోతే, వాళ్ళ పట్ల మీకు నిబద్ధత లేకపోతే, వాళ్ళ పట్ల మీకు ఒక రకమైన విలువలు లేకపోతే వదిలేయండి, ఇబ్బంది లేదు. మీరు ఎటో అమలు చేయలేరు, మాకు క్లియర్గా అర్థమైపోయింది. కానీ హేళన చేయకాకండి, పేదల గురించి చులుకగా సులువుగా మాట్లాడకాకండి. ఆ పేదలే మేడం ఈ ప్రజాస్వామ్యానికి పేదలే బేస్మెంట్. అలాంటి పేదల పట్ల ఇలాంటి మాటలు మాట్లాడతారా? అయిపోయింది లేండి, అర్థమైంది లేండి మీ ఆలోచన విధానాన్ని. ఎప్పుడో చెప్పిన జగన్మోహన్ రెడ్డి గారు, కానీ జనాలందరూ ఆయన ఏదో ఒక రకంగా అర్థం చేసుకొని ఆయన ఇబ్బంది పడ్డమే కాకుండా జనాలందరూ ఇబ్బంది పడిపోయారు. మీరు ఇలాంటి మాటలు అన్నప్పుడు ఒక మాట బాగా గుర్తుకొస్తుంది. రెండు వేల మూడులో తెలంగాణలో బండారు దత్తాత్రేయ ఒక బీజేపీ నేత ఉన్నాడు. సరే, ప్రస్తుతం ఆయన గౌరవప్రదమైనటువంటి గవర్నర్ స్థానంలో ఉన్నాడు. సరే, ఉన్నప్పటికీ ఇబ్బంది ఏం లేదు. ఇట్లే రేషన్ బియ్యం గురించి ఏదో రకరకాల మాట్లాడినారు. పేదలందరూ పందికొక్కుల్లా రేషన్ బియ్యం తింటున్నారు కానీ తెలివి లేదని. మళ్ళా రెండు వేల నాలుగులో ఎన్నికలు ఏమైపోయింది తెలుసు కదా బీజేపీ. మళ్ళా బీజేపీ అధికారంలోకి రావడానికి కేంద్రంలో పది సంవత్సరాలు పట్టింది మేడం. పేదలంటే అట్లా ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. ఈ రోజు ఏదో మనకు నోటికి వచ్చిందని వాళ్ళ మీద ఆక్రోశం ఎల్లగొక్కితే ఎన్నికలు వచ్చినప్పుడు వాళ్ళు చూపిస్తారు వాళ్ళంటే ఏదో. వాళ్ళు ఏంది ఆశపడతారు అంతేగాని మీ ఇష్టం వచ్చినట్టు మీరు అవమానపరిస్తే చూస్తూ ఉండరు, మంచిది కాదు. అయినా ఎక్కడి నుంచి వచ్చినాయి మేము మేడం మీకు ఆలోచనలు? మీ పార్టీ పుట్టుకలోనే ఉన్నాయి. మేము ఎన్నోసార్లు చెప్పినాం, మీరు పేదలకు వ్యతిరేకము, మీరు పెత్తనందారులకు అండగా ఉంటారు. చాలాసార్లు చెప్పడం జరిగింది మాలాంటి వాళ్ళు. కానీ ఎవరున్నారు? ఎవరు వినలే. ఇప్పుడు మెల్లమెల్లగా అర్థమవుతుంది. మీ గీర హుందాతనంగా ఉండాలనుకుంటే మీరు మాట్లాడిన మాటలు వెనక్కి తీసుకొని పేదలకు క్షమాపణ చెప్పండి. లేదంటే మీరు పెత్తనందారుల వైపు పేదలంటే చిన్న చూపు అని అర్థం చేసుకోవాల్సింది వస్తుంది. ఇది మంచిది కాదు ప్రజాస్వామ్యంలో.